చిరు వ్యాపారాల దగ్గర నుంచి ఎన్నో రకాల వాణిజ్య కార్యక్రమాల్లో మన ఆర్యవైశ్యులు ప్రతి చోట ఉంటున్నారు. సమాజంలో వారి స్థానం చాలా గొప్పది, చాలా విస్తీర్ణమైనది. అయితే ఇప్పటి వరకు ఎన్నో రకాల కార్పొరేషన్లు ఉన్నాయి. ఆర్యవైశ్య కార్పొరేషన్ కూడా ఉంది, కానీ నామకే వాస్తే కార్పొరేషన్ ఉంది. ఎలాంటి నిధులు లేవు. వాటి కోసం, వారి కుటుంబాల కోసం ఏదైనా మనం సంక్షేమ దిశగా చేయాలి అని అంటే అందులో ఒక రూపాయి లేని పరిస్థితి. అంటే గడిచిన గత ప్రభుత్వం అసమర్థత, అసమానతలు, అరాచకత్వాన్ని ఇక్కడున్న పెద్దలందరూ ఎంతో గొప్పగా వివరించారు ఇప్పుడు దాకా. అయితే మన ఆర్యవైశ్యుల కుటుంబానికి అసలు ఏం కావాలి? ఎవరికైనా సంక్షేమం కావాలి, అభివృద్ధి కావాలి, మన వ్యాపారాలు అద్భుతంగా జరగాలి. అంతకు మించి ఇక్కడున్న ఏ ఒక్కరు ఏది కోరుకోము. అంటే మనకి కావాల్సింది కూటమి ప్రభుత్వం. కూటమికి ఓటేసి గెలిపించుకుంటే ఖచ్చితంగా మనకి, మన కుటుంబాలకి, మన ఆర్యవైశ్య కుటుంబాలకి ఖచ్చితంగా మనకి సంక్షేమము, అభివృద్ధి లభిస్తుంది. ఈరోజు నన్ను తీసుకుంటే పశ్చిమ నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థిగా మీ ముందు నుంచున్నాను. అయితే అంతకు ముందు నుంచే మా సంస్థను మీరు తీసుకుంటే మా సంస్థలో మీరు చూస్తున్నారు రోజా గారు మీ అందరికీ సుపరిచితులు, ఆర్యవైశ్య కమ్యూనిటీకి చెందినవారు, మా పార్ట్నర్లు, మా స్నేహభావం కానీ మా కుటుంబం ఎంత బాగా వారి కుటుంబంతో కలిసిపోయిందో ఇక్కడ ఎంతో మందికి తెలుసు. అయితే ఈరోజు ముఖ్యంగా మనకేం కావాలి అని మాత్రమే చర్చించుకోవడానికి వచ్చాం కాబట్టి అవి మాత్రం మీతో నేను చర్చిస్తాను. ఇక్కడ కన్యకా పరమేశ్వరి గుడి గురించి, అమ్మవారి గుడి గురించి మనల్ని అడిగారు. ప్రతి ఒక్క ఆర్యవైశ్య కుటుంబానికి, సోదర సోదరిమణులకి ఈరోజు నేను వాగ్దానం చేస్తున్నాను, కూటమి గెలిచి తీరగానే ముందుగా మా తొలి ప్రయత్నంగా అమ్మవారి గుడి మీదే మా దృష్టి ఉంటుంది. మీరు కోరుకునే మన మీరు కోరుకుంటున్న మన అమ్మవారి గుడి మన సంరక్షణలోనే ఉంటుంది. అలాగే ఆర్యవైశ్యకు సంబంధించిన ఎన్నో రకాల భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఉంది. వాటికి పూర్తిగా మనమే చూసుకోవాలి, ఆర్యవైశ్య సంఘాలే వాటిని సంరక్షించాలి అని అడిగారు. ఖచ్చితంగా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు, ఆర్యవైశ్య కుటుంబ సంఘాలు మాత్రమే వాటిని చూసుకునే విధంగా నేను నా తరపుగా ఏ ప్రయత్నం చేయాలో అది చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను.
మరో విషయం అడిగారు, పేద ఆర్యవైశ్య కుటుంబ సభ్యులకి ఎలాంటి సంక్షేమం లేదు. ఇప్పుడు దాకా మన రామాంజనేయులు గారు చెప్పారు, ఎలాంటి సంక్షేమము లేకుండా ఎంతో మంది ఇబ్బంది పడుతున్నాం. అయితే ముందుగా కార్పొరేషన్ అనే పేరుకే ఉన్న కార్పొరేషన్లో నిధులని మనం భర్తీ చేసి ఆ నిధులు కేవలం పేద ఆర్యవైశ్య కుటుంబాలకే చెందేలాగా మా పనితీరు ఉంటుంది అని చెప్పి మీకు మేము హామీ ఇస్తున్నాం. ఇకపోతే రేపు కార్పొరేషన్లో కార్పొరేటర్లుగా కానివ్వండి, రక వివిధ హోదాల్ని అడిగారు. ఖచ్చితంగా ఎప్పుడూ శ్రమని మాత్రమే నమ్ముకొని ఉండే ఆర్యవైశ్య సోదర సోదరిమణులకి తప్పక వారికి కావాల్సిన హోదాలు ఎట్టి పరిస్థితుల్లో లభిస్తాయి అని చెప్పి కూడా ఈ సభాపూర్వకంగా నేను హామీ ఇస్తున్నాను. ఈరోజు సేవ చేయడానికి మాత్రమే మీ ముందున్న నన్ను మీ ఆశీర్వాదాలు నాకు అందించి నన్ను గెలిపిస్తే మీకేం కావాలో నేను చేసి పెడతాను. మీ తోడు నీడగా నేను ఎల్లప్పుడూ ఉంటాను. అది ఏ సమయమైనా ఎలాంటి రోజైనా సరే అమ్మ నాకు ఈ సమస్య ఉంది అని మీరు నాకు ఒక ఫోన్ చేసే దూరంలోనే నేను మీతో ఉంటాను. కాబట్టి మీ కుటుంబ సభ్యురాలిగా, మీ ఊరి ఆడపడుచుగా నన్ను మీరందరూ ఆశీర్వదించాలి. నేను మీకోసం ఏదైనా చేయడానికి వచ్చినందుకు నాకు చాలా గర్వంగా ఆనందంగా ఉంది. మనందరం కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో మన కుటుంబ సంక్షేమ దిశగా మనందరం కలిసికట్టుగా ముందుకు సాగాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దల్ని, సభ్యుల్ని అందరినీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.